మన లాలు గారు, ఈ బతుకమ్మ సంబరాలకు వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా మన సిఐటియు తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సిఐటియు ఐద్వా మహిళా సంఘం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు మనం ఈ గ్రౌండ్లో నిర్వహిస్తూ ఉన్నాం. బతుకమ్మ అంటే బతకాలి, ఆడవాళ్లను కాపాడుకోవాలి. మహిళల్ని కాపాడుకుంటేనే, మహిళలు అభివృద్ధి అయితేనే ఈ దేశం అభివృద్ధి అవుతుంది అని మహిళలు బతకాలి, ఆడపిల్లలు బతకాలనే ఉద్దేశంతో బతుకమ్మ ఏర్పడింది. ఆ బతుకమ్మను బతకనిద్దాం, మహిళల్ని బతకనిద్దాం అనేటువంటి ఉద్దేశంతో మనం ఈరోజు శ్రామిక మహిళగా అంటే కార్మికులుగా పనిచేసేటువంటి వాళ్ళందరం కూడా ఇక్కడ బతుకమ్మ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. నిన్న మొన్న కూడా ఇదే స్టేజ్ వద్ద బతుకమ్మ ప్రోగ్రాంలు జరిగాయి, అవన్నీ కూడా మీకు తెలుసు. ఈరోజు మనం బతుకమ్మ ప్రోగ్రాం పెట్టేది వేరు, వాళ్ళు బతుకమ్మ ప్రోగ్రాం పెట్టేది వేరు. మనం బతుకమ్మను బతకనిద్దామనే ఉద్దేశంతో, ఆడవాళ్లను బతకనిద్దామనే ఉద్దేశంతో, ఆడవాళ్ళు అభివృద్ధి అయితే మాత్రమే ఈ దేశం అభివృద్ధి అవుతుంది, ఆడవాళ్ళందరూ సమానంగా పురుషులతో సమానంగా అభివృద్ధి కావాలని చెప్పేసి సిఐటియు కోరుకుంటుంది, మహిళా సంఘం కోరుకుంటుంది. అనేక రకాలుగా మనం బతుకమ్మ ఆటలో కూడా మన పోరాట రూపం ఉంది. మనం పోరాడాలి, పోరాడితే మాత్రమే మహిళల సమస్యలు కానీ లేక కార్మికుల సమస్యలు కానీ పరిష్కారం అయితే అనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ సభను అంటే ఈ బతుకమ్మను మనం నిర్వహిస్తాము. అదేవిధంగా పోరాడినప్పుడు మాత్రమే, అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా వీళ్ళందరూ కూడా బతుకమ్మలు ఆడేటువంటిది వేరు, మనం బతుకమ్మ ఆడేటువంటిది వేరు. ఎందుకంటే బతుకమ్మ రోజు మాత్రమే, పండగ రోజు మాత్రమే మహిళలు గుర్తుకొస్తూ ఉంటారు, లేకపోతే ఎలక్షన్లప్పుడు మాత్రమే ప్రజలు గుర్తొస్తుంటారు, ఓటర్లు గుర్తొస్తూ ఉంటారు. ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత, ఈ పండగలు అయిపోయిన తర్వాత రోజు మన నెత్తిన భారాలేసి మన నెత్తిన అనేక రకాల ఇబ్బందులు పెట్టేటువంటి ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నాయి? రోజు అనేక రకాల సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, మహిళలందరికీ చీరలు ఇస్తున్నాం, మహిళలకు కోటీశ్వర్లు చేస్తాం, మహిళల్ని లక్షాధికారం చేస్తామని చెప్పేసి వార్తలలో, టీవీలలో అనేక రకాల ప్రచారాలు ప్రచారాలు జరుగుతూ ఉంటాయి, మనందరం చూస్తూ ఉంటాం. కానీ రోజు మనం పనికి వెళ్ళాలి, పనికి పోతే మనకు డబ్బులు లేదా పని కూడా లేనటువంటి పరిస్థితి. ఈరోజు అడ్డాల మీద ఉండేటువంటి భవన నిర్మాణ కార్మికులు ఒక బైక్ వచ్చి నిలబడితే అన్నా నాకు పని కావాలి, పని కావాలని చెప్పేసి ఆ బైక్ అతన్నో లేకపోతే ఒక యజమాని పని చేయించుకునే అతను చుట్టుమట్టి నేనొస్తా నేనొస్తా అనేటువంటి దరిద్రంగా ఈరోజు మన దేశం ఉంది. అంటే పని కావాలి నాకని అడగాలి, అన్నం కావాలని అడగాలి. ఈ దేశం ప్రపంచంలో నెంబర్ మూడో మూడో నెంబర్లో ఉంది, జీడిపి అభివృద్ధి అవుతుంది, కానీ అడ్డా మీద కార్మికుడికి పని దొరకదు. అడ్డా మీద కార్మికుడు అడుక్కోనేటట్టు ఉండాలి. పని చేసిన వాళ్ళకు జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు పని చేసిన వానికో జీతం ఉండదు, పని చే చేయని వానికేమో పని లేదు. కానీ కుర్చీలలో కూర్చొని ఏసీలలో కూర్చున్న వాళ్ళు మాత్రం కోటీశ్వర్లు అయిపోయేటువంటి పరిస్థితులలో ఉన్నారు.
ఒక రకంగా ఈ కేంద్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కార్మికులకు కనీస వేతనం నూట డెబ్బై ఆరు రూపాయలు వస్తే బతకొచ్చు అనేటువంటి చట్టం చేశారు. ఒక పక్క వందల కోట్లు అనిల్ అంబానీ, గౌతమ్ అదాని వాళ్లకు రోజుకు పదహారు వందల కోట్ల రూపాయలు వస్తా ఉన్నాయి. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ప్రభుత్వాలు మన కోసం ఏం చేయట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అబద్ధాలు చెప్పి మన కోసం చేస్తున్నట్టు నటించి చీరలు ఇచ్చి, జాకెట్లు ఇచ్చి, పైసలు ఇచ్చి ఓట్లు పొంది అధికారం వాళ్ళు పొందుతున్నారు. కష్టాలు వాళ్ళు మనల్ని చేస్తున్నారు. కాబట్టి మన కష్టాల్ని తీర్చుకోవాలంటే, మన కష్టాలు గట్టెక్కాలంటే మన అందరం కూడా కలిసికట్టుగా కార్మికులు, మహిళలు అందరం కలిసి ప్రజా సమస్యల మీద మనందరం కూడా పోరాటం చేయాలి. అదేవిధంగా పోరాటం స్ఫూర్తి కోసమే ఈరోజు బతుకమ్మ చేస్తున్నాం. ఆ విధంగా పోరాటం స్ఫూర్తితోని మీ అందరూ కూడా ఉండాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు చేస్తూ సెలవు మిత్రులారా.